శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో 20 కిలోమీటర్లు తాగునీటి పైప్లైన్ విస్తరణ, 2 ఓవర్ హెడ్ రిజర్వాయర్ల నిర్మాణ పనులకు అమృత పథకం 2 కింద 24 కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. అమృత పథకం కింద పట్టణంలో 3000 ఇంటి కొళాయి కనెక్షన్లు ఇవ్వనున్నారు. స్వర్ణముఖి నదిని మురికి కూపం నుంచి ప్రక్షాళనకు 9 కోట్లతో మరో ఎస్టీపీ మంజూరైంది. మరో నెల రోజుల్లో టెండర్ల దశ పూర్తి చేసి పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని municipal incharge commissioner DE Lalitha తెలిపారు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం అమృతం పథకం కింద మరో శుభవార్త అందించింది. పట్టణంలో తాగునీటి పైప్ లైన్ల విస్తరణ, తాగునీటి ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణానికి 24 కోట్ల రూపాయలను మంజూరు చేసింది. గతంలో అమృత పథకం 1 కింద శ్రీకాళహస్తి మున్సిపాలిటీకి 100 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. నాడు మంజూరు చేసిన పనులతో తాగునీటి పైప్ లైన్ల విస్తరణ, స్వర్ణముఖి ప్రక్షాళనకు ఎస్టీపీ నిర్మాణం, ఆధునిక పార్కుల నిర్మాణం వంటి పనులను చేపట్టారు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో అస్తవ్యస్తంగా ఉన్న తాగునీటి వ్యవస్థను బాగు చేసి ఓవర్ హెడ్ ట్యాంకులు ఏర్పాటు చేసి ప్రతినిత్యం తాగునీరు అందించేలా 2005లో అప్పటి ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు కేంద్ర ప్రభుత్వం నుంచి 21 కోట్ల రూపాయలు మంజూరు చేయించి 6 ఓవర్ హెడ్ ట్యాంకులు, తాగునీటి పైప్ లైన్ ఏర్పాటు చేయించారు. ఆ తర్వాత ప్రస్తుతం అమృత పథకం 2 కింద శ్రీకాళహస్తి పట్టణంలో తాగునీటి వ్యవస్థ సంపూర్ణంగా అన్ని ప్రాంతాలకు తాగునీరు సక్రమంగా సరఫరా చేసేందుకు తాగునీటి పైప్ లైన్ విస్తరణ, ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణానికి మరోసారి భారీగా కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరయ్యాయి. ప్రస్తుతం అమృత పథకం 2 కింద తాగునీటి పథకానికి 24 కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. ఈ నిధులతో పట్టణంలో 20 కిలోమీటర్ల మేరకు తాగునీటి పైప్ లైన్ల విస్తరణ పనులు చేపట్టనున్నారు. ఇప్పటి వరకు తాగునీటి పైప్ లైన్ లేని దక్షిణ కైలాస నగర్కి తాగునీటి పైప్ లైన్ వేయనున్నారు. దక్షిణ కైలాస నగర్ సమీపంలోని తుడా కార్యాలయం సమీపంలో ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మించి పైప్ లైన్ వేసి మున్సిపల్ వాటర్ సరఫరా చేయనున్నారు. అలాగే Rajiv Nagar, NTR double bedroom apartment ఇళ్లకు తాగునీటి పైప్ లైన్ విస్తరించి ఇంటి కొళాయి కనెక్షన్లు అందించనున్నారు. శ్రీరామ్ నగర్ కాలనీ, మిట్టకండ్రిగ ప్రాంతాలకు తాగునీటి పైప్ లైన్లో విస్తరణ పనులు చేపట్టి ఇక్కడ మరో హెడ్ వాటర్ ట్యాంకు నిర్మాణం చేయనున్నారు. తాగునీటి పైప్లైన్ విస్తరణ పనులతో పాటు కొత్తగా పట్టణంలో అమృత పథకం కింద 3000 ఇంటి కొళాయి కనెక్షన్లు ఇవ్వనున్నారు. ప్రధాన పైప్ లైన్ కూడా ఈ నిధులతో వేయనున్నారు. పట్టణానికి ప్రతిరోజు తాగునీరు ఇవ్వాలన్న లక్ష్యంగా ఈ పనులను చేపడుతున్నారు. ప్రస్తుతం డిపిఆర్ అప్రూవల్ అయి టెండర్ దశలో ఉన్నాయని, త్వరలో టెండర్లను పూర్తి చేసుకుని మరో మాసంలో పనులు చేపట్టే దిశగా సన్నాహాలు జరుగుతున్నట్లు municipal incharge commissioner DE Lalitha తెలిపారు. అలాగే పట్టణానికి మరో శుభవార్త లభించింది. పవిత్ర పుణ్యనది సువర్ణముఖి నది మురికి కూపం నుంచి విముక్తి కలిగించేందుకు మరో ఎస్టీపీని మంజూరు చేశారు. గతంలో 32 కోట్లతో మంజూరైన ఎస్టీపీ నిర్మాణ దశలో ఉండగా తాజాగా మరో ఎస్టీపీని 9 కోట్ల రూపాయలతో మంజూరు చేశారు.
స్వర్ణముఖి కుడివైపు ప్రాజెక్టు వీధి చివరి నుంచి పైప్ లైన్ ద్వారా మురుగునీరు మళ్లించి స్వర్ణముఖి ఆనకట్ట ఎంపీడీఓ ఆఫీస్ సమీపంలో ఎస్టీపీని నిర్మించనున్నారు. ఇక్కడ నిర్మించే ఎస్టీపీలోకి స్వర్ణముఖి మురుగునీరుతో పాటు శ్రీరామ్ నగర్ కాలనీ నుంచి వస్తున్న అండర్ డ్రైనేజీ వాటర్ కూడా కలిపి ఇక్కడ మురికి నీటిని శుద్ధి చేసి తిరిగి వాటిని ఎన్టీఆర్ పార్క్ డివైడర్స్ పై మొక్కలకు నీటి సరఫరా చేయనున్నారు. ఈ మేరకు టెండర్ దశలు పూర్తి చేసుకుని ఈ పనులు కూడా మరో నెల రోజుల్లో ప్రారంభించేలా సన్నాహాలు జరుగుతున్నట్లు డిఈ లలిత తెలిపారు. అమృత పథకం కింద శ్రీకాళహస్తి పట్టణం తాగునీటి సమస్య అధిగమించడంతో పాటు పవిత్ర స్వర్ణముఖి నది మురికి కూపం నుంచి విముక్తి లభించనున్నది.
శ్రీకాళహస్తి మున్సిపాలిటీ ప్రజలకు అందరికీ ఒక శుభవార్త. అమృత్ పథకం కింద అమృత్ 2.0 అనే పథకం కింద వాటర్ సప్లైకి గాను 24 కోట్లు, అలాగే మంచినీటి శుద్ధి కార్యక్రమం కోసం 24 కోట్లు అమృత్ పథకానికి కేటాయించబడింది. అలాగే ఎస్టీపీ అంటే సీవరేజ్ డ్రైనేజ్ సిస్టమ్ కొరకు 9 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ డిపిఆర్లన్నీ ఈఎన్సీ గారి దగ్గర అప్రూవల్ అయ్యే కార్యక్రమంలో ఉన్నాయి. ఫండ్స్ అన్ని రకాల షేర్లు అంటే GOI share, Government of India, Government of Andhra Pradesh, అలాగే 15th FC షేర్లు, అన్ని షేర్లు రిలీజ్ చేయడం జరిగినది. ఇంకా ఒక నెలలో అంటే సెప్టెంబర్ మాసంలో టెండర్లు పిలిచే కార్యక్రమంలో ఎంప్లాయీస్ అందరూ ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. తొందరలోనే మన శ్రీకాళహస్తికి 20 కిలోమీటర్లు డిస్ట్రిబ్యూషన్ లైను, అలాగే 300 హౌస్ సర్వీస్ కనెక్షన్లు అమృత్ పథకం కింద ఇంటింటికి నీళ్లు వచ్చే కార్యక్రమంగా చేయాలని మన ప్రభుత్వము చేపట్టింది. అలాగే ఎస్జికే నగర్ లో ఇంతవరకు ట్యాంక్ గాని, డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ గాని, పైప్ లైన్లు గాని ఎక్కడ హౌస్ సర్వీస్ కనెక్షన్లు లేవు. ఆ ఏరియా మొత్తం ఈ పథకం కింద లబ్ధి పొందుతుంది. అలాగే రాజీవ్ నగర్ లో టిడ్కో హౌసెస్ గాను, అలాగే కాలనీకి గాను రాజీవ్ నగర్ అంతా కలిపి రాజీవ్ నగర్, ఎస్జికే నగర్, అలాగే కొన్ని చోట్ల ఎక్స్టెన్షన్ ఏరియాస్ అంటే శ్రీరామ్ నగర్ కాలనీ, మిట్టకండ్రిగ ఈ ఏరియాలు కలుపుతూ 20 కిలోమీటర్లకు గాను డిస్ట్రిబ్యూషన్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మిట్టకండ్రిగలో ఒక ట్యాంకు, ఎస్జికే నగర్లో ఒక ట్యాంకు ఏర్పాటు చేయడం జరిగింది. 2002లో, 2005లో మేజర్ పైప్ లైన్స్ వేయడం జరిగింది. అవి తరచూ లీకేజీకి గురవడం వలన మున్సిపాలిటీ మీద ఎక్కువ ఒత్తిడి జరగడం జరుగుతుంది. మెయింటెనెన్స్ గాను ఎక్కువ ఎక్కువ అమౌంట్ కేటాయించడం జరుగుతుంది. దాన్ని అరికట్టే దానికోసం ఈ పథకం కింద ఆ మెయిన్ పైప్ లైన్స్ మార్చబడుతుంది. ప్రతిరోజు ఉదయం 5 నుంచి 8 లోపల అందరికీ వాటర్ సప్లై జరిగే విధంగా ఈ అమృత్ పథకం కింద ప్రతిరోజు వాటర్ సప్లై ప్రతి ఇంటికి ఒక గంట గాను ఏర్పాటు చేసేట్టుగా, అది కూడా 5 నుంచి 8 గంటల లోపు ఈ వాటర్ సప్లై కార్యక్రమము ప్రజలకి అందించేట్టుగా ఏర్పాటు చేస్తున్నాము.